Lord, praise Lord, hallelujah. ఈరోజు దేవుడి వాక్యం నుంచి మరొక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభు అనేక ఉపమానాలైన చెబుతూ శిష్యుల్ని అనేక ఉదాహరణల గుండా, అనుభవాల గుండా ఆయన నడిపిస్తూ వెళ్ళాడు. ఈరోజు ఒక ఉదాహరణ లేకపోతే ఒక అనుభవం గుండా మనం కూడా వెళ్తూ అదేమన్నా మన ఆత్మీయ జీవితానికి అప్లికేబుల్ అవుతుందా ఒకసారి పరిశీలన చేసుకుందామా? లూకా రాసిన సువార్త 5వ అధ్యాయము 9-10 వచనాలు. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడు అతనితో కూడా నున్న వారందరూ విస్మయముందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టు వాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. సో ఇక్కడ జరుగుతున్న విషయం మనకు అర్థమైంది కదండి. వారు రాత్రంతా ప్రయాసపడ్డారు, చేపలు ఏం దొరకలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వచ్చినప్పుడు ఆయన మాట చొప్పున పేతురు వల వేశాడు. సో స్టోరీ మీకు తెలుసు కాబట్టి నేను బ్రీఫ్గా చెప్పట్లేదు. యేసయ్య మాట చొప్పున వల వేసినప్పుడు విస్తారమైన 152 రకాలైన చేపలు, 152 చేపలు కాదు, 152 రకాలైన చేపలు విస్తారంగా పడ్డాయండి. ఆ దోణి, ఆ వల పిగిలిపోయినంతగా, దోణి నిండిపోయినంతగా పక్కనున్న దోణిని కూడా, దోణి వారిని కూడా వాళ్ళు పిలిచి, సైగలు చేసి పిలిచి ఆ చేపలు పట్టి రెండు దోణులు కూడా నింపబడింది. నింపబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి దాన్ని చూసినప్పుడు పేతురు తన స్థితి తనకు తెలుసు. ఏమైంది అంటే తను రాత్రంతా ప్రయాసపడ్డాడు, తన సొంత ఆలోచనతో, సొంత ఉద్దేశాలతో, లోక సంబంధమైన విధానాలతో, పాపపు ఆలోచనతో, పాపిష్టి ఆలోచనతో తను ప్రయాసపడ్డాడు. దాని ఫలితము శూన్యం. ఎప్పుడైతే దేవుడు మాట చొప్పున అతను చేశాడో విస్తారమైన మాటలు పడ్డాయి. అప్పుడు అర్థమైంది, ఇప్పుడు దేవుడి మాట ప్రకారం చెప్పాను కాబట్టి, చేశాను కాబట్టి ఎంత విస్తారము అంటే ఇప్పటి వరకు నా సొంత మాటలు, సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనతో చేశాను. ఆ పాపిష్టి ఆలోచనలు, పాపిష్టి తలంపులతో నేను చేసినప్పుడు ఫలితం శూన్యము. ఈరోజు మన కూడా చాలామంది ఎలా ప్రయాసపడుతున్నారు, ఏ విధంగా ప్రయాసపడుతున్నారు? మీ ప్రయాసలో ప్రభు ఉన్నాడా? ఇదే ప్రశ్న. మీ ప్రయాసలో ప్రభు ఉన్నాడా? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేసుకోవాలి.
ఆ స్థితి విస్తారమైన ఆ చేపలను చూసి నేనంత పాపిస్తున్నాను, ఒక్క చేప కూడా పడలేదు, రాత్రంతా ప్రయాసపడ్డా. కానీ ఇప్పుడు యేసు ప్రభు ఆయన మాట చొప్పున అక్కడ స్థితిని తెలియచేస్తాడు. చిన్నప్పటి నుంచి పేతురు చేపలు పట్టేవాడు, కానీ అక్కడ పేతురు యొక్క స్థితిని తెలియచేయడానికి ఆ అనుభవం గుండా పేతురుని యేసు ప్రభు తీసుకెళ్తారు. ఈరోజు మనం కూడా ఆగండి ఒకసారి, just a minute, just a minute. మీరు ఏం చేసినా సరే ఆయన వాక్య ప్రకారం జరుగుతుందా లేదా ఒక్క నిమిషం ఆలోచించండి, ఒక్క నిమిషం ప్రార్థించండి. ఆయన చిత్తానుసారంగా ఆలోచిస్తున్నాను, నా సహాయము లేకపోతే నేను అడుగుతున్న మాటలు ప్రభు చిత్తానుసారంగా ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగి ఆలోచించి ప్రార్థన చేసి ప్రభు చిత్తానుసారంగా చేయవలసింది. ఎప్పుడైతే ప్రభు చిత్త ప్రకారం చేస్తారో రెండు దోణులు నిండిపోయినంతగా ఆశీర్వదించారు. ఈరోజు మీ చేతులు కూడా మీ దోణులు నింపబడాలంటే ఆయన మాట ప్రకారం నీవు నేను చేయగలిగితే మన దోణులు నింపబడితే దేవుని యొక్క ఆశీర్వాదం క్రీస్తు కొరకు మనం అనేక ప్రకాశం ఈరోజు చేద్దాం. దేవుడు కొద్ది మాటలు దీవించు. May God bless you all.